Hi friends, welcome to my video. ఈ వీడియోలో వేరే దేశాల్లో జరిగే వింతలు తెలుసుకుందాం. మీ మొదటి ప్రశ్న, ఏ దేశంలో కార్ల కంటే సైకిళ్ళు ఎక్కువగా ఉంటాయి? A Germany, B Netherlands, C France, D Italy. సరైన సమాధానం బి నెదర్లాండ్స్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో గడియారాల కన్నా ప్రజలు సమయాన్ని ఖచ్చితంగా పాటిస్తారు? A Germany, B Italy, C Brazil, D Mexico. సరైన సమాధానం ఏ జర్మనీ. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో విమానాశ్రయంలో కూడా లైబ్రరీ ఉంటుంది? A Japan, B Finland, C Singapore, D దక్షిణ కొరియా. సరైన సమాధానం బి ఫిన్లాండ్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో రాత్రిపూట షాపులు ఎక్కువగా తెరిచి ఉంటాయి? A Japan, B Spain, C India, D Norway. సరైన సమాధానం బి స్పెయిన్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో ప్రతి పౌరుడికి హెల్త్ కేర్ ఉచితం? A America, B Australia, C Canada, D Bharat. సరైన సమాధానం సి కెనడా. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో పోలీసులకు తుపాకులు ఉండవు? A Japan, B New Zealand, C England, D Ireland. సరైన సమాధానం సి ఇంగ్లాండ్. మీరు ఎన్ని కరెక్ట్ సమాధానాలు చెప్తారు? కామెంట్లో రాయండి. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో జైళ్ల కంటే లైబ్రరీలు ఎక్కువ? A Norway, B Sweden, C Finland, D Denmark. సరైన సమాధానం ఏ నార్వే. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో పిల్లలకు హోంవర్క్ ఇవ్వటం చట్టవిరుద్ధం? A France, B Finland, C Norway, D Germany. సరైన సమాధానం ఏ ఫ్రాన్స్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో ప్రజలు షూస్ వేసుకోకుండా ఆఫీసులకు వెళ్తారు? A Japan, B New Zealand, C Thailand, D Indonesia. సరైన సమాధానం బి న్యూజిలాండ్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో పౌరులు ప్రభుత్వాన్ని ఎక్కువగా నమ్ముతారు? A India, B Russia, C Norway, D Italy.
సరైన సమాధానం సి నార్వే. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో కార్లు లాక్ చేయకుండా ఉంచడం సాధారణం? ఏ Switzerland, B Norway, C Denmark, D Iceland. సరైన సమాధానం డి ఐస్లాండ్. ఇంతవరకు వీడియో చూసి ఉంటే ఒక లైక్ చేయండి. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో టిప్ ఇవ్వటం అవమానంగా భావిస్తారు? ఏ Japan, B America, C Canada, D Italy. సరైన సమాధానం ఏ జపాన్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో పెట్రోల్ కన్నా నీరు ఖరీదైనది? ఏ Iran, B Saudi Arabia, C Venezuela, D Qatar. సరైన సమాధానం సి వెనిజులా. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో ప్రజలు ఎక్కువగా నవ్వుతారు అని సర్వేలు చెబుతున్నాయి? ఏ Ireland, B Thailand, C Australia, D Mexico. సరైన సమాధానం బి థాయిలాండ్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో ప్రజలు ఎక్కువగా నడుచుకుంటూ ప్రయాణిస్తారు? ఏ Japan, B America, C Canada, D Russia. సరైన సమాధానం ఏ జపాన్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో రోడ్లు ఎక్కువగా శుభ్రంగా ఉంటాయి? ఏ Japan, B Sweden, C Norway, D Singapore. సరైన సమాధానం డి సింగపూర్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో ప్రజలు ఎక్కువగా సైకిల్ వాడుతారు? ఏ Denmark, B Germany, C Netherlands, D France. సరైన సమాధానం సి నెదర్లాండ్స్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో మద్యం ప్రకటనలు పూర్తిగా నిషేధం? ఏ Norway, B Saudi Arabia, C Iran, D Bharat. సరైన సమాధానం ఏ నార్వే. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో ప్రజలు ఎక్కువగా స్నానం చేస్తారు? ఏ Brazil, B Japan, C Italy, D France.
సరైన సమాధానం ఏ బ్రెజిల్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో ట్రాఫిక్ జామ్ తక్కువగా ఉంటుంది? ఏ Japan, B Singapore, C Sweden, D Norway. సరైన సమాధానం బి సింగపూర్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో ప్రజలు ఎక్కువగా ఆనందంగా ఉన్నారని రిపోర్టులు చెబుతున్నాయి? ఏ Finland, B India, C Norway, D Iceland. సరైన సమాధానం ఏ ఫిన్లాండ్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో పోలీసులు బఫెలో గేదె మీద కూర్చొని డ్యూటీ చేస్తారు? ఏ Pakistan, B Nepal, C Brazil, D Indonesia. సరైన సమాధానం సి బ్రెజిల్.
మీ తర్వాతి ప్రశ్న.
ఏ దేశంలో రోడ్లపై పడిపోయిన పోయిన వాలెట్ను ఎక్కువగా తిరిగి ఇస్తారు? ఏ America, B Japan, C France, D Italy. సరైన సమాధానం బి జపాన్. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో ఓటు వేయడం చట్టపరంగా తప్పనిసరి? ఏ భారతదేశం, B Australia, C Canada, D Germany. సరైన సమాధానం బి ఆస్ట్రేలియా. మీ తర్వాతి ప్రశ్న, ఏ దేశంలో జనాభా కంటే పెంపుడు జంతువులు ఎక్కువగా ఉన్నాయి? ఏ Japan, C Australia, D Germany. సరైన సమాధానం ఏ జపాన్. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్లో రాయండి. అలాగే వీడియోకు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్లో ఫాలో అండ్ లైక్.